గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 14వ అధ్యాయము 23వ శ్లోకం. ఉదాసీన ఉదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్టతి నేంగతే. త్రిగుణములకును వాటి కార్యరూపములైన శరీర ఇంద్రియ వ్యాపారములకును ఏమాత్రము చలింపక త్రిగుణాతీతుడు ఉదాసీనుడి వలె ఉండును, అంటే సాక్షి వలె ఉండును. గుణములే గుణములు ఎందు ప్రవర్తించుచున్నవని తలంచును. అతడు సచిదానంద ఘన పరమాత్మ ఎందు ఏకీభావ స్థితుడై అలాగే ఉండును. ఆ స్థితి నుండి ఎన్నడను చలింపడు. చాలా తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. త్రిగుణాలకు లోబడి ఉన్న వాళ్ళు ఉంటారు చూసారు, వాళ్ళు ఇంట్లో లేదా సమాజంలో భౌతిక వ్యవహారాల్లో మునిగి ఉన్నప్పుడు ఎలా ఉంటారో, తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి, రిషికేశ్లో గంగా స్నానానికి, కాశీలో విశ్వనాథుడి దర్శనానికి, అరుణాచలం గిరి ప్రదక్షిణ పోయినా అంతే ఉంటారు. అక్కడ కూడా ఇవే గుర్తొస్తూ ఉంటాయి. అక్కడున్నా కూడా మనసు ఎల్లప్పుడూ కూడా లౌకిక లోక వ్యవహారాల మీదే ఉంటుంది. అక్కడుండి కూడా అయ్యో వాళ్ళకి ఫోన్ చేయాల్సిందే మర్చిపోయాను, వీళ్ళకి ముందే చెప్పాల్సింది, ఆ విషయం ఏమైందో, ఈ విషయం కనుక్కోవాలి, ఆ విషయం కుదరలేదు, ఇదిగో ఇవే ఉంటాయి. లౌకిక వ్యవహారాల మీదే మనసు పనిచేస్తూ ఉంటుంది. గుణాతీతుడు, త్రిగుణాలకు అతీతంగా భగవంతుడి స్థితిలో ఏకీభావ స్థితిలో ఉంటాడు చూసారు. అతడికి ఇంట్లో కూర్చున్నా, ఎక్కడున్నా, ఎలాంటి పరిసరాల్లో ఉన్నా భగవంతుడు ఎందు తాదాత్మ్యం చెంది ఉంటాడు. ఆ పరిసరాలు అవేమీ కదలించవు. తీసుకెళ్లి పెద్ద మేడలో పెట్టండి, తీసుకెళ్లి గొప్ప యాత్రాస్థలంలో పెట్టండి, తీసుకెళ్లి మురికివాడలో పడేయండి, ఎక్కడ పెట్టినా ఆ వికారాలకు మనసు అతనికి చెల్లించదు. మనసు ఎప్పుడు కూడా నిశ్చలంగా భగవంతుడి మీదే ఉంటుంది. ఎక్కడున్నా ఎలా పెట్టినా సరే భౌతికంగా జరుగుతున్నాయిలే పరిస్థితులు అనుకుంటాడే తప్ప తాను చలించడు. అతడు ఎప్పుడూ కూడా నిరంతరం భగవంతుడు ఎందు ఏకీభావస్థితుడై ఉంటాడు. స్థితప్రజ్ఞుడు అంటే ఇదే. ఈ గుణాతీత స్థితికి చెందిన మహాత్ముడు ఎవరైతే ఉంటాడో అతడికే స్థితప్రజ్ఞుడు అని పేరు. ఈ ఉదాసీనుడు అనే పేరండి తమో గుణం ఉన్న వాళ్ళకు కూడా వాడుతూ ఉంటాం. కదలక మెదలక ఎప్పుడు అలాగే ముద్దులా పడి ఉంటాడు, ఏమీ పట్టించుకోడు, వాడికి ఏమీ అనిపించదు, తిట్టినా కూడా వాడికి రోషం లేదు, పౌరుషం లేదు, ఎప్పుడూ మొద్దులా ఉంటాడు అనేది అది తమో గుణానికి సంబంధించిన విషయం. కొందరైతే అలా ఎవడన్నా తమో గుణంతో బద్ధకంగా అలా పడి ఉంటే అది కూడా ఒక విధమైన గుణాతీత స్థితి కాబోలు అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అక్కడే మోసపోతున్నారు. మనము రోడ్ల పక్కన కూడా కొందరు ఈ దొంగ స్వామీజీలు, దొంగ సాధువులను చూస్తూ ఉంటాం. మన వైపు తక్కువ కానీ కొంచెం రిషికేశ్, హరిద్వార్ వైపున సాధువులు ఎక్కువ ఉంటారు. వాళ్ళలో దొంగలు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు తంబాకులు, గుట్కాలు లాంటి కొన్ని మత్తు మాదక ద్రవ్యాలు తీసుకొని అలాగ మత్తులో స్తబ్దుగా పడుంటారు అనమాట. పాపం కొందరు యాత్రికులు వాళ్ళని చూసి ఏమంటారు తెలిసిన, బాబాజీ గారు ధ్యానంలో ఉన్నారు అనుకుంటారు. అనుకొని కాస్త అక్కడ డబ్బులు పెట్టేయడం, ఆ కాళ్ళు గట్ట దండం పెట్టేసేసుకోవడం, వాళ్ళ దారిని పడిపోవడం. అంటే అతగాడు ముందే చెడ్డాడు, వాడిని చూసి మంచివాడు అనుకునే భ్రమపడి మనం చెడుతున్నాం అనమాట. తమో గుణానికి ఉదాసీనము అని వ్యవహరించకూడదు. మంచి ఉదాహరణ ఏంటంటే మనకి భాగవతంలో జడభరతుడి వృత్తాంతం తెలుసు కదా. ఎవరైతే భౌతిక ప్రపంచంలో ఉంటారో అతడి ఇంట్లో వాళ్ళు కానివ్వండి, చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు కానివ్వండి, అతడు ఒక పనికిమాలినాడు, ఒక మొద్దు, ఎందుకు పనికిమాలిన వాడు, ఏమీ పట్టదు, దేనికి స్పందించడు అని అతడి గురించి వ్యతిరేకంగా అనుకుంటూ ఉంటారు. అతడికి అసలు విలువే లేదు, ఇంట్లో విలువ లేదు, ఆ ఊర్లో విలువ లేదు. కానీ అతడికి అవేమీ పట్టవు, వీళ్ళ ముందు నేను నిరూపించుకోవాలని కానీ అవేమీ పట్టకుండా తటస్థంగా అలా ఉంటాడనమాట. ఏదో అడవిలో పనుండిపోతే రాజుగారు అడుగుతూ ఉన్నారు, పల్లకీకి ఎవరో ఒకరికి కాస్త పల్లకీ మోసే వ్యక్తికి కాలుకి ఏదో ఇబ్బంది అయి పల్లకీ మోయలేకపోతే అడవిలో కట్టెలు కొట్టుకుంటూ ఉన్న జడభరతుని పిలుస్తాడు, పల్లకీ మోయవయ్యా అని. పల్లకీ మోస్తూ ఆ పల్లకీలో ఉన్న ఒక రాజు, ఒక పండితుడు, రాజపురోహితుడు ఇద్దరూ చక్కగా వేదాంత విషయాల గురించి చర్చించుకుంటుంటే ఈ పల్లకీ మోస్తూ వింటున్న జడభరతుడు గొప్పగా లోతుగా విశ్లేషణ చేస్తూ ఉంటాడు. ఆశ్చర్యపోతారు విని వీళ్ళు రాజుగారు. త్రిగుణాతీతుడు, గుణాతీత స్థితి అంటే అర్థం అదండి. చూడ్డానికి బయటికి వీళ్ళు నిజంగా యోగుల, మహర్షులా, లేదంటే ఏదైనా గొప్ప తపస్సంపూర్ణులా, ఏమి లేదు, చాలా సాదాసీదాగా ఉంటారు. వాళ్ళకి ఏమీ అనిపించదు. గొప్ప కోట్లు వచ్చి పడినా నిర్వికారంగానే ఉంటారు, ఈ పూటకు తిండి లేకపోయినా నిర్వికారంగానే ఉంటారు, పెద్ద మేడలో పెట్టినా నిర్వికారంగానే ఉంటారు, మురికివాడలో ఉండాల్సి వచ్చిన నిర్వికారంగానే ఉంటారు. ఏమీ కూడా రకరకాల పరిస్థితులకి గుణాలకి అతడు చలించడు. ఎప్పుడు కూడా భగవంతుడి యందు మనసు స్థితమై ఉంటుంది. బయటికి మామూలు సాధారణ జనాలకు అర్థంగా పనికి మాలిన వాడులే అన్నట్లుగానే అనిపిస్తుంటారు. కానీ వాళ్ళు నివురు గప్పిన నిప్పులు. జడభరతుడు ఉదాహరణ తీసుకోవచ్చు, భాగవతంలో చక్కగా చదివితే అర్థమవుతుంది. కాసేపు తమో గుణం కమ్ముకున్నట్లుగా రజోగుణం కమ్ముకున్నట్లు అనిపించినా కూడా ఆ గుణములే గుణములు ఎందుకు ప్రవర్తిస్తున్నాయిలే అని వాటికి అతడు రియాక్ట్ అవ్వకుండా తటస్థంగా ఉంటాడు. ఆ గుణం ఏదైనా వాతావరణ ప్రభావం వలన, అంటే ఆ సంగం వలన, ప్రకృతి వలన కాస్త అతన్ని కమ్మినా వెంటనే విడిచిపెట్టి కూడా వెళ్ళిపోతుంది. మనం రియాక్ట్ అవ్వకపోతే ఏది ఎక్కువసేపు ఉండదండి, గుర్తుపెట్టుకోవాలి. తమో గుణం మన ఆవహిస్తుంది, మనం దానికి రియాక్ట్ కాలేదనుకోండి అదే విడిచిపెట్టేస్తుంది. మనం దానికి బాగా తాదాత్మ్యం చెందామంటే అది చక్కగా ఉండిపోతుంది, తమో గుణం అలాగే ఉండిపోతుంది, వృద్ధి చెందుతుంది. ఈ గుణాలకి గుణాతీతుడు లేదా స్థితప్రజ్ఞుడు రియాక్ట్ అవ్వడు, పట్టించుకోడు, సాక్షిభూతుడై అలా చూస్తూ ఉంటాడు అంతే. మరి ఎలా ఉంటాడు అంటే ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా సర్వకాల సర్వావస్థల యందు భగవంతుడు యందు ఏకీభావస్థితుడై ఉంటాడు.
అతడు ఆ స్థితి నుండి, పరమాత్మ అనే స్థితి నుండి ఎల్లప్పుడూ కూడా చలించడు. రమణ మహర్షి లాంటి మహాత్ములు కూడా మన మధ్య మన సంసారంలోనే ఉన్నారు. కానీ వాళ్ళు ఎలా బ్రతికారు, మనం ఎలా బ్రతికాము. వాళ్ళు ఈ ప్రకృతిలోనే ఉన్నారు, పాంచభౌతిక శరీరంతోనే ఉన్నారు. మనలాగే పండించిన వడ్లు ధాన్యము తిన్న శరీరమే వాళ్ళది కూడా. కానీ వాళ్ళకి మనకు తేడా ఎంత ఉందో ఆలోచించండి. గొప్ప గొప్ప విదేశీయులు రమణ మహర్షి గారి దర్శనానికి వచ్చినా కూడా ఆయనకి ఏమనిపించదు కదా, ఆహా నన్ను చుట్టానికి విదేశీయులు వచ్చేసారు నా ఆశ్రమానికి, ఇంకేముంది వ్యాపారం పెంచుకుందాం అనుకోలేదు ఆయన. అత్యంత గ్రామాల నుండి ఏ తమిళనాడు ప్రాంతీయంగా పల్లెటూరి మనిషి ఎవరైనా వచ్చినా కూడా దేశంలో ఉండేవారు. దేనికి అయినా రియాక్ట్ అవ్వడు, తను ఎప్పుడు కూడా ఆత్మస్థితిలో అలాగే ఉండేవారు. అలాంటి మహాత్ములు గుణాతీతులు అనే అర్థం అండి. మనము ఆ స్థితికి చేరలేకపోయినా కనీసం ఇంట్లో విషయాలకైనా సరే రియాక్ట్ అవ్వకుండా ఉంటే చాలా వరకు మనశ్శాంతిగా ఉంటాం. ముందు మనసు నెమ్మదిగా ఉంటే ఈ గుణాల గురించి ఆలోచన చేయటం, బలహీనతల గురించి ఆలోచన చేయటము, వాటిని అధిగమించడానికి సాధన చేయడం చేసి ఖచ్చితంగా సక్సెస్ అవుతామండి. ఇంట్లో కూడా ఏదైనా గొడవ అయితే ఒకళ్ళైనా సరే సైలెంట్ అయిపోవాలి. కొందరైతే పని బాట లేక అసలు అక్కర్లేని విషయాలకు కూడా ఏదో ఒక అసలు పనికి మాలిన విషయానికి వాదించుకుంటుంటారు. నేనే కరెక్ట్ అంటే నేనే కరెక్ట్. ఆ విషయం ఏంటని మూడో వ్యక్తి వచ్చి అడిగితే సిల్లీగా ఉండి అతని మతి పోతుంది, ఈ విషయానికి మీరిద్దరు ఇలా కలహించుకుంటుంది అంటారు. ఇవన్నీ ఏంటంటే విపరీతంగా గుణములతో తాదాత్మ్యం చెందడం వలన జరుగుతున్నాయి. ఎక్కడ ఎక్కడ వదిలేయాలి, ఊరికి అతిగా నెత్తెక్కించుకోవడము తప్పు, అసలుకి నువ్వెవరు అనేసి తోసేయడము తప్పు, రెండూ తప్పే. ఏది ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచేయాలి, ఏది ఎక్కడ వదిలేయాలో అక్కడికి వదిలేయాలి. ఎక్కడ ఎలా ఉండాలో అలా నేర్పుగా ఉండాలి, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలండి. వ్యవహారం ఇలాగే ఉంటుంది లౌకికంగా. లోక వ్యవహారం ఎలా పాటిస్తేనే గొడవలు లేకుండా, శత్రు బాధలు లేకుండా, కోర్టు తగాదాలు కూడా లేకుండా ఉంటాయి. మన ఇష్టానుసారము నెత్తినెక్కించుకున్నంతకాలం ఎక్కించుకోవడము, మరి నచ్చకపోతే అసలు మొహం చుట్టం కూడా మారడం, శత్రువులా పరిగణించడం. మన ఇష్టానుసారము నచ్చితే ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చాయి, రోజుకి 20 సార్లు మాట్లాడటం, నచ్చకపోతే వాళ్ళకంటే బద్ద శత్రువులు లేరు. కారణం ఏంటంటే మనం గుణాలతో విపరీతంగా రియాక్ట్ అవుతున్నాము. 100కి 99% లౌకిక వ్యవహారాల్లో సమస్యలకి ఇదే కారణము. మన ఆధ్యాత్మిక జీవితాన్ని చెడగొట్టేది కూడా ఇదే. అన్నిటికీ మంచి పరిష్కారం ఒకటే, ఏది ఎంతవరకు అంతవరకు. ఎవరితో నేర్పుగా ఎంతవరకు ప్రేమపూర్వకంగా గౌరవంగా మర్యాదగా మసులుకోవాలో అంతవరకే మసులుకొని వదిలేయాలి. ప్రతీది పులుముకోకూడదు. బంధువుల విషయాలు, స్నేహితుల విషయాలు, ఇళ్ళ చుట్టుపక్కల వాళ్ళ విషయాలు, ఆఫీస్లో వాళ్ళ విషయాలు ఎందుకండి మనకి సమస్యలు ఇక్కడే ఆరంభమవుతున్నాయి, గుర్తుంచుకోండి. ఎంత తక్కువగా రియాక్ట్ అవుతామో అంత ప్రశాంతంగా ఉంటాము. ఎంత తక్కువగా రియాక్ట్ అవుతామో అంత సమస్యలు లేకుండా కష్టాలు లేకుండా ఉంటాము. ఎంత తక్కువగా రియాక్ట్ అవుతామో అంత సమయం మిగులుతుంది. అది సద్వినియోగం చేసుకొని చక్కగా భగవత్కాలక్షేపం చేసుకోవాలి, ఆధ్యాత్మిక సాధన చేసుకొని పరమార్థం సాధించుకోవాలి. కాబట్టి విషయాల పట్ల అతిగా కాకుండా తక్కువగా రియాక్ట్ అవ్వండి. ఏది చేయాలో అది చేసి చూపించాలి. ఇక మిగతా కాలక్షేపం వ్యవహారాలన్నీ కూడా కట్టి పెట్టాలి, అనవసరం కూడా. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.